హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారండి? మా జేఎస్ఆర్ ఛానల్ని ఇంతగా వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. బంధాలు నిలిపేది కూడా నోటి మాట, బంధాలు పోగొట్టేది నోటి మాట. అదేవిధంగా గాయం చేసేది నోటి మాట, గాయాన్ని మాన్పించేది కూడా నోటి మాటే. ప్రాణాన్ని పోసేది నోటి మాటే, ప్రాణాన్ని తీసేది కూడా నోటి మాటే సుమా. గౌరవం దక్కించేది నోటి మాటే, గౌరవం పోగొట్టేది కూడా నోటి మాటే. నోటి మాటకి ఎంతటి ప్రాముఖ్యత ఉందో విన్నారా? చూశారు కూడా మీరందరూ అనుకుంటున్నాను. దేనికైనా సమర్థవంతమైంది నోరు. నోటి మాటను అదుపులో పెట్టుకొని మన పెద్దలు అంటూ ఉంటారు. అదే ఇది. గౌరవం పోగొట్టాలన్నా, గౌరవాన్ని రానివ్వాలన్నా నోటి మాట. అందుకే మనం మాట్లాడేటప్పుడు మితంగా, గౌరవంగా, ఆనందంగా మాట్లాడాలి సుమా.